ఆయనకు మట్టే బంగారం, సేద్యమే ప్రాణం. అరవై ఏళ్లుగా అదే లోకం. దక్షిణ కన్నడ జిల్లా మితబాగిలు గ్రామంలో అన్నదాత బీకే దేవరావు వరి విత్తన సంరక్షణకే జీవితాన్ని వెచ్చించారు. పరమాన్నం వండినా, పలావు అన్నం పెట్టినా చుట్టుపక్కల జిల్లాల్లో ఆయనిచ్చిన పరిజ్ఞానంతో పండించినవే. సంప్రదాయ ధాన్యంలో వందల రకాలను పండిస్తూ విత్తన బ్యాంకులు ఏర్పాటు చేశారు.
పల్లెటూరి భాగ్యసీమలు పాడి పంటలతో తులతూగే కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లా బెల్తంగడి తాలూకా మితబాగిలు గ్రామం. అక్కడి వరి పంటని సిరిపంటగా మార్చిన బీకే దేవరావు ఓ సామాన్య కర్షకుడు. సంప్రదాయ విత్తనాలను ఇష్టపడేవారికి ఆకర్షకుడు. తన ఐదెకరాల పొలంలో రెండు వందల నలభై రకాల వరి ధాన్యం పండిస్తున్నారు. దేశ వ్యవసాయిక వారసత్వాన్ని సుసంపన్నం చేస్తూ జాతీయ స్థాయిలో రైస్ మాస్ట్రోగా గుర్తింపు పొందారు. మిత్తబాగిలు గ్రామం సమీపాన ఆమై అనే ఊరిలో నివసిస్తున్నారు.
ಪಿ యు ಸಿ ನಾನು ಮಾಡಿ ಮತ್ತು ಯಾವುದು ಬೇಡ ಅಂಥೇಳಿ ಮತ್ತೆ ಭತ್ತ ಈ ಯಾವುದು ಕೃಷಿಗೆ ಇಳಿದೆ.
పంతొమ్మిది వందల అరవై రెండులో పీయూసీ తర్వాత నేను సేద్యరంగం వైపు వెళ్లాను.
ಆಗಿನಿಂದಲೇ ನಾನು ಭತ್ತದ ಕೃಷಿಯನ್ನು ಶುರು ಮಾಡಿದೆ.
నాటి నుంచి వరి పండిస్తున్నాను.
ಆಗ ನಾನು ನಾಲ್ಕು ಬೆಳೆಗಳನ್ನು ಮಾಡ್ತಿದ್ದೆ.
నేను నాలుగు రకాల వడ్లు పండిస్తున్నాను.
ಅಂದರೆ ಏಣೇರು, ಪಟ್ಲ, ಸುಗ್ಗಿ, ಕೊಳಕೆ ಅಂದರೆ ನಾಲ್ಕು ಬೆಳೆ ಮಾಡ್ತಿದ್ದೆ.
అవి ఎనిలు, పట్ల, సుగ్గి, కోలకే.
ನಾಲ್ಕು ಬೆಳೆಯಲ್ಲಿ ಗೊತ್ತಲ್ಲ ಆಗ ಇಪ್ಪತ್ತು ಗೊತ್ತಲ್ಲ ಆ ಕಾಲದಲ್ಲಿ ಗೊತ್ತಲ್ಲ ಸಾಧಾರಣ ಇಪ್ಪತ್ತು ಎಕರೆ ಸ ಭತ್ತ ಸಾಗುವಳಿ ಮಾಡ್ತಿದ್ದೆ.
అప్పట్లో నేను ఇరవై ఎకరాల్లో వరి పండించేవాణ్ణి.
అన్నదాత దేవరావు కలవరించేది పలవరించేది వరి. నిత్యం అదే ధ్యాస. ఏళ్లుగా వరి పండిస్తూ రెండు వందల నలభై రకాల దాకా సాగుచేసిన ఖ్యాతి దక్కింది. వీటిలో నూట డెబ్బై రకాలు ప్రధానంగా సాగు చేస్తున్నారు. మిగిలిన రకాలు కొద్ది కొద్దిగా సాగు చేస్తూ అంతరించిపోకుండా కాపాడుతున్నారు. ప్రధానంగా కర్ణాటక, కేరళ, పశ్చిమ బంగాల్, తమిళనాడు, మహారాష్ట్రల్లో సాగు రకాలను సేకరించి సాగు చేస్తున్నారు.
ಒಂದನೇ ಬೆಳೆ ಅಂದರೆ ಕಾಯಮೆ. ನಮ್ಮದು ಮೂಲ ತಳಿ ಅಂದರೆ ನ ಕಾಯಮೆ, ರಾಜಕಾಯಮೆ, ಮಸೂರಿ ಮತ್ತು ಗಂಧಸಾಲೆ, ಗೀರ್ಸಾಲೆ, ಇದೆಲ್ಲ ನಮ್ಮ ಮೂಲ ತಳಿಗಳು.
మేము ప్రధానంగా పండించే రకాలు రాజ్ కయామే, మసూరి, గంధసాలే, గీర్సాలే.
ನಮ್ಮ ಈ ಪ್ರದೇಶದಲ್ಲೇ ಬೆಳೆ ಬೆಳೀತಿದ್ದದ್ದು ಅದು ಒಂದನೇ ಬೆಳೆಯಲ್ಲಿ.
వీటిని మేము మొదట పంటగా పండించాం. ఇక రెండో పంటగా సుగ్గి, అడినైలేట్ తదితర వరి రకాలు సాగు చేశాం.
ಎರಡನೇ ಬೆಳೆಯಲ್ಲಿ ಅಸಕಟಕ ಮತ್ತು ನಿಮ್ಮ ಸುಗ್ಗಿ ರೈಲ್ ಕೆ ಪಿ ಟಿ, ಕುಟ್ಟಿಯಾಮೆ ಇತ್ಯಾದಿ ಇತ್ಯಾದಿ ಗೊತ್ತಲ್ಲ.
ఈ రకాలు దిగుబడి తక్కువన్న మాటే కాని ఎంతో రుచిగా ఉంటాయి.
ಇವುಗಳು ನಮ್ಮ ಮೂಲ ತಳಿಗಳು. ಭತ್ತ ಇಳುವರಿ ಕಮ್ಮಿ ಆದರೂ ಸಹ ಅದು ಯಾವುದು ರುಚಿ ಜಾಸ್ತಿ.
హైబ్రిడ్ బియ్యం కంటే స్థానికంగా పండించిన బియ్యమే మేలని నా అనుభవంతో చెబుతున్నాను.
ಹೈಬ್ರಿಡ್ ಭತ್ತಗಳಿಗಿಂತ ನಮ್ಮ ಲೋಕಲ್ ಭತ್ತಗಳು ಭಾರಿ ಒಳ್ಳೆಯದಾಗುತ್ತವೆ.
దేవరావు ఇంటిని వ్యవసాయ క్షేత్ర సందర్శకులకు సేద్య పర్యాటక ప్రదేశాన్ని చూసిన అనుభూతి కలుగుతుంది. రకరకాల వరి విత్తనాలు విశేషాలు తెలుసుకునే పర్యటనగా మిగులుతుంది. వరి విత్తనాలలో ప్రతి రకాన్ని సమర్థంగా పరిరక్షించటంలో, సేకరించటంలో ఆయన కుటుంబ సభ్యులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు.
He also growing this rice since his, uh, his uh, Uh, sixty years cropping uh, system. He also uh, upcutting the plant this all the varieties, that also he is uh, supporting, and uh, take and uh, conserve the seed.
నాన్న అరవై ఏళ్లుగా వరి పంట పండిస్తున్నారు. తాను సేకరించిన వరి విత్తన రకాలకు నారు పోస్తారు. ఏ విత్తనాలను ఎప్పుడు వేయాలి, ఏ నారు ఎప్పుడు నాటాలి, పండిన తర్వాత ఎప్పుడు ఆ ధాన్యం తీసుకొని విత్తనాలుగా చేయాలన్నది ఆయనకు బాగా తెలుసు.
He makes all the systems uh, because he has to harvest the uh, just rice seeds and also then crush the seeds, then uh, drying the seed, then also the final one, the keeping the seed in a uh, systematic way for the next nine months time.
ఇది పద్ధతిగా సాగే ప్రక్రియ. కోసిన పంట నుంచి ధాన్యం తీయాలి, ఆరబెట్టి విత్తనాలుగా సిద్ధం చేయాలి. క్రమ పద్ధతిలో సాగాలి. వచ్చే తొమ్మిది నెలలు వాటిని పరిరక్షించాల్సి ఉంటుంది.
ఆయన సేకరించి పరిరక్షించిన విత్తనాలలో ప్రతి రకానికి ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. ఉదాహరణకు మణిపూర్ మత్తా విత్తనాలనే తీసుకుంటే నీలం లేదా నల్లని రంగులో ఉంటాయి. ఎంతో రుచిగా ఉంటాయి. గంధసాలే బియ్యంతో పాయసం చేసుకుంటారు. కలామే, చెన్నపొన్ని, అతికరాయ, నవర రకాలకు ప్రత్యేకతలు ఉన్నాయి. నవర రకం బియ్యం బాలింతలకు మంచిది అని నమ్ముతారు. రావు కుమారుడు బీకే పరమేశ్వర్ ఏ జాతి విత్తనానికి ఏ పొలం సరిపోతుందో అవగాహన కోసం మ్యాప్లు రూపొందించారు.
Uh, this rice cultivation as well as the other conservation of traditional this uh, coconut, this uh, arecanut, along with uh, so local varieties of mango, about eighty varieties he conserving, and also this um, jackfruits, it's about uh, fifty varieties he is uh, uh, conserving.
ఆయన వరి సాగులో పూర్తిగా నిమగ్నమయ్యారు. అంతేకాదు, ఉద్యాన పంటలైన మామిడి, పోకచెక్కల తోటలు వేశారు. ఇక్కడ ఆయన ఎనభై మామిడి రకాలను పరిరక్షిస్తున్నారు. పనస పండ్లలో పదిహేను రకాలను కాపాడుతున్నారు.
నిబద్ధుడై పనిచేసే దేవరావు శ్రమించే తత్వం, అంకిత భావం వల్ల ఆయన్ని plant genome saviour farmers reward వరించింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటవ సంవత్సరానికి ఈ పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. ఆయన కృషితో స్థానిక సంప్రదాయ వరి విత్తనాలు మనుగడ సాగిస్తున్నాయి. వాటికెంతో సాంస్కృతిక ప్రాధాన్యముంది. కొన్ని ప్రత్యేక వంటకాలకు వీటిని ఉపయోగిస్తారు.
ಪ್ರಣಬ್ ಮುಖರ್ಜಿ ಇದ್ದದ್ದು ಆ ಕಾಲದಲ್ಲಿ ನನಗೆ ಅವರ ಕಾರ್ಯದರ್ಶಿಗಳಿಂದ ನನಗೆ ಶಿಷ್ಯಮಾನ ಅಂತ ಹೇಳಿ ಯಾವುದು ಹದಿನೈದು ಅದೇ ಹತ್ತೊಂಬತ್ತರಲ್ಲಿ ನಿಮ್ಮ ರಾಜ್ಯೋತ್ಸವ ಪ್ರಶಸ್ತಿ, ಹತ್ತೊಂಬತ್ತರ ರಾಜ್ಯೋತ್ಸವ ಪ್ರಶಸ್ತಿ, ಆನಂತರ ನಿಮ್ಮ ರಾಷ್ಟ್ರಪತಿಗಳಿಂದ ನನಗೆ ಕಳೆದ ಸಿಕ್ಕಿತು.
రెండు వేల పదిహేడులో నాకు సృష్టి సమాన పురస్కారం లభించింది. నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కార్యదర్శి ప్రదానం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కర్ణాటక ప్రభుత్వం రాజ్యోత్సవ పురస్కారంతో సత్కరించింది. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్లాంట్ జీనోమ్ అవార్డు అందుకున్నాను.
ಈಗ ಸಹ ನಾನು ಅದನ್ನು ಮುಂದುವರಿಸಬೇಕು ಗೊತ್ತಲ್ಲ, ಆ ಇದಕ್ಕೆ ಸಲುವಾಗಿ ನಾನು ಅದನ್ನು.
సంప్రదాయ వరి రకాలు క్రమంగా కనుమరుగు కావటం దేవరావుకు నిరాశ కలిగించింది. వాటిని పరిరక్షించాలని నిశ్చయించారు. భావసారూప్య రైతుల నుంచి, సంస్థల నుంచి పాత వరి ధాన్య రకాలను సేకరించడం ఆరంభించారు. విత్తన బ్యాంకును నెలకొల్పారు. సంప్రదాయ విత్తనాలను కాపాడాలి అన్న ఆయన సంకల్పం, సాగిస్తున్న అవిశ్రాంత కృషి, అంకితభావం స్ఫూర్తినిస్తోంది. సుసంపన్న వ్యవసాయ వారసత్వ ప్రాముఖ్యాన్ని తెలియజేస్తోంది.
ಆಧುನಿಕದ್ದು ಅದು ನೋಡಿ, ಈಗ ಚಾಪೆಗಳು ಹಾಕಿ ಅಥವಾ ಇದರಲ್ಲಿ ಮೆಷಿನಲ್ಲಿ ನಡುವಂಥದ್ದು ಮತ್ತು ಮೆಷಿನಲ್ಲಿ ಕೊಯ್ಯುವಂಥದ್ದು ಇದೆಲ್ಲ ಉಂಟು.
నేటి నవీన కాలపు సేద్యంలో నాట్ల నుంచి కోతలు, నూర్పిడి దాకా వరి సాగుకు యంత్రాలనే ఉపయోగిస్తున్నారు.
ಅದು ನೋಡಿ, ನಮ್ಮ ಈ ಉಳಿಸು ಯಾವುದು ನಮ್ಮ ತಳಿ ಉಳಿಸಲಿಕ್ಕೆ ಅದು ಯಾಕಂದ್ರೆ ನಾವು ಜನರಿಂದಲೇ ಅದನ್ನು ಮಾಡಿ ನಟ್ಟು ಅದನ್ನು ಅದು ಕೊಯ್ದು ಮಾಡಿ ಮಾಡಬೇಕಾಗ್ತದೆ.
ఇందువల్ల వరి విత్తన సంరక్షణ కష్టసాధ్యంగా మారింది. ప్రజలు స్వయంగా కోసేవారు. కూలీలు అందుబాటులో ఉంటే సంప్రదాయబద్ధంగా పండించడం మంచిది.
ಇದು ಸಹ ಒಂದು ಸ ಒಂದು ಸವಾಲು. ಜನ ಸಿಕ್ಕಿದರೆ ನಮಗೆ ಸಾಂಪ್ರದಾಯಿಕ ಒಳ್ಳೆಯದು.
యంత్రాలతో వరి కోతలతో పదిహేను శాతం పంట దెబ్బతింటోంది.
ಯಾಕಂದರೆ ಮೆಷಿನಲ್ಲಿ ಕೊಯ್ದು ಮಾಡಿದರೆ ಸಾಧಾರಣ ಒಂದು ಇಪ್ಪ ಹದಿನೈದು ಪರ್ಸೆಂಟ್ ಮೇಲೆ ಭತ್ತ ಹಾಳಾಗಿ ಹೋಗ್ತದೆ, ಬಿದ್ದು ಹೋಗ್ತದೆ.
మరిచిపోయిన మట్టి పరిమళాలను మళ్లీ ఆస్వాదించాలి. సిరులు కురిపించే సంప్రదాయ వరి రకాలను పరిరక్షించాలి. కన్నడ కర్షకుడు దేవరావు తిరుగులేని నిబద్ధత వరి సాగుకు ఆశాజ్యోతిలా భాసిస్తోంది. భావితరాల కోసం ఈ జీవ వైవిధ్యం, అమూల్య జాతులు వృద్ధి చెందుతూనే ఉండేలా, కలలు పండేలా మార్గదర్శనం చేస్తోంది.
జై హో.